యక్షుడు, మనుష్యునికి ఆత్మ ఏది? అతనికి దైవం ఏర్పరిచిన స్నేహితుడెవరు? ఉపజీవం అనగా జీవనాధారం ఏమిటి? అతనికి పరమాశ్రయమైనదేది అని అడిగాడు. యుధిష్ఠిరుడు, పుత్రుడు మనుష్యునికి ఆత్మ, భార్య అతనికి దైవం ఇచ్చిన స్నేహితుడు, మేఘం ఉపజీవనం, దానం పరమాశ్రయం అని చెప్పాడు. యక్షుడు, ధన్యవాదాలకు యోగ్యులైన పురుషులలో ఉత్తమ గుణం ఏమిటి? ధనాలలో ఉత్తమ ధనం ఏది? లాభాలలో ప్రధాన లాభం ఏది? సుఖాలలో శ్రేష్టమైన సుఖం ఏమిటి అని అడిగాడు. యుధిష్ఠిరుడు, ధన్యపురుషులలో దక్షతయే ఉత్తమ గుణం. ధనాలలో శాస్త్రజ్ఞానం ప్రధానమైనది. లాభాలలో ఆరోగ్యం ప్రధానం. సుఖాలలో సంతోషం శ్రేష్టమైన సుఖం అని చెప్పాడు. యక్షుడు, లోకంలో శ్రేష్ఠ ధర్మం ఏది? నిత్యము ఫలించే ధర్మం ఏది? దేనిని వశపరుచుకుంటే శోకం ఉండదు? ఎవరితో చేసిన సంధి నశించదు అని అడిగాడు. యుధిష్ఠిరుడు, లోకంలో దయ శ్రేష్ఠ ధర్మం. వేదోక్త ధర్మం నిత్యము ఫలించేది. మనస్సును వశపరుచుకుంటే శోకం ఉండదు. సత్పురుషులతో చేసుకున్న సంధి నశించదు అని చెప్పాడు. యక్షుడు, దేనిని విడిచి మనుష్యుడు ఇష్టుడవుతాడు? దేనిని విడిచి శోకించడు? దేనిని విడిచి అర్థవంతుడవుతాడు? దేనిని విడిచి సుఖి అవుతాడు అని అడిగాడు. యుధిష్ఠిరుడు, గర్వాన్ని విడిచి మనుష్యుడు ఇష్టుడవుతాడు. క్రోధాన్ని విడిచి శోకించడు. కామాన్ని విడిచి అర్థవంతుడవుతాడు. లోభాన్ని విడిచి సుఖవంతుడవుతాడు అని చెప్పాడు. యక్షుడు, బ్రాహ్మణులకు దానం ఎందుకు ఇస్తారు? నటనర్తకులకు దానం ఎందుకు ఇస్తారు? సేవకులకు దానం ఇవ్వడంలో ప్రయోజనం ఏమిటి? రాజుగారికి ఎందుకు దానం ఇవ్వాలి అని అడిగాడు. యుధిష్ఠిరుడు, ధర్మం కోసం బ్రాహ్మణులకు దానమిస్తారు. నటనర్తకులకు కీర్తి కోసం దానం ఇస్తారు. సేవకులకు వారి పోషణ రక్షణల కోసం దానం ఇస్తారు. రాజుగారికి భయం వలన దానం అనగా పన్ను ఇస్తారు అని చెప్పాడు. యక్షుడు, జగత్తు దేనిచేత ఆవరింపబడి ఉంది? ఎందువలన అది ప్రకాశించడం లేదు? మనుష్యుడు మిత్రులను ఎందుకు వదిలిపెడుతున్నాడు? స్వర్గానికి ఏ కారణంగా వెళ్లడం లేదు అని అడిగాడు. యుధిష్ఠిరుడు, జగత్తు అజ్ఞానం చేత కప్పబడి ఉంది. తమోగుణం కారణంగా అది ప్రకాశించడం లేదు. లోభం కారణంగా మనుష్యుడు మిత్రులను వదిలివేస్తున్నాడు. ఆసక్తి చేత తగులుకొని ఉండుట చేత స్వర్గానికి వెళ్లడం లేదు అని చెప్పాడు. యక్షుడు, ఎటువంటి పురుషుని చనిపోయిన వానిగా భావిస్తారు? ఏ విధమైన దేశాన్ని మరణించిందిగా చెప్తారు? శ్రాద్ధం ఏ విధంగా మృతమైనదని అవుతుంది? యజ్ఞం ఎలా అమృతమవుతుంది అని అడిగాడు. యుధిష్ఠిరుడు, దరిద్రుని చనిపోయిన వానిగా భావిస్తారు. రాజులేని రాజ్యం మృతమైనది. శ్రోత్రియ బ్రాహ్మణులు లేని శ్రాద్ధం మృతమైనట్లు దక్షిణ లేని యజ్ఞం మృతమైనది అని చెప్పాడు. యక్షుడు, లోకానికి దిక్కు ఏది? జలం ఏది? అన్నం ఏది? విషం ఏది? శ్రాద్ధ సమయం ఏది? ఇవి చెప్పు అని అడిగాడు. యుధిష్ఠిరుడు, లోకానికి సత్పురుషులు దిక్కు. ఆకాశం జలం, గోవు అన్నం, ప్రార్థన విషం, బ్రాహ్మణుడే శ్రాద్ధ సమయం అని చెప్పాడు. యక్షుడు, ఉత్తమమైన క్షమ ఏది? దేనిని లజ్జ అంటారు? తపస్సు యొక్క లక్షణం ఏమిటి? దమమని దేనిని అంటారు అని అడిగాడు. యుధిష్ఠిరుడు, ద్వంద్వాలను సహించడమే క్షమ, చేయకూడని పనులకు దూరంగా ఉండడమే లజ్జ, తన ధర్మంలో నిలవడమే తపస్సు, మనసును అదుపులో ఉంచుకోవడమే దమము అని చెప్పాడు. యక్షుడు, రాజా, జ్ఞానం అని దేనిని అంటారు? దేనిని శమమని అంటారు? దయ దేనికి పేరు? ఆర్జనం అనగా సరళత్వం అని దేనిని అంటారు అని అడిగాడు. యుధిష్ఠిరుడు, వాస్తవిక వస్తువును సరిగ్గా తెలుసుకోవడమే జ్ఞానం, చిత్తశాంతి శమము, అందరి సుఖాన్ని కోరుకోవడం దయ, సమచిత్తం కలిగి ఉండడం ఆర్జవం అని చెప్పాడు. యక్షుడు, మనుష్యునకు దుర్జయుడైన శత్రువు ఎవరు? అంతులేని వ్యాధి ఏది? సాధువుగా ఎవరిని అంగీకరిస్తారు? అసాధువని ఎవరిని అంటారు అని అడిగాడు. యుధిష్ఠిరుడు, క్రోధమే దుర్జయుడైన శత్రువు, లోభమే అంతులేని వ్యాధి, సమస్త ప్రాణులకు మేలు చేసేవాడు సాధువు, నిర్దయుడు అసాధువు అని చెప్పాడు. యక్షుడు, రాజా, దేనిని మోహం అంటారు? మానమని దేనిని చెప్తారు? దేనిని ఆలస్యం అనుకోవాలి? శోకమని దేనిని అంటారు అని అడిగాడు. యుధిష్ఠిరుడు, ధర్మమూఢత్వమే మోహం, ఆత్మాభిమానమే మానం, ధర్మం చేయకపోవడమే ఆలస్యం, అజ్ఞానమే శోకం అని చెప్పాడు. యక్షుడు, ఋషులు స్థిరత్వమని దేనిని అంటారు? ధైర్యం అని దేనిని అంటారు? దేనిని స్నానం అని అంటారు? దేని పేరు దానం అని అడిగాడు. యుధిష్ఠిరుడు, తన ధర్మంలో స్థిరంగా ఉండడమే స్థిరత్వం, ఇంద్రియ నిగ్రహమే ధైర్యం, మానసిక మాలిన్యాన్ని విడవడమే స్నానం, ప్రాణులను రక్షించడమే దానం అని చెప్పాడు. యక్షుడు, ఎవరిని పండితుడని అనుకోవాలి? నాస్తికుడని ఎవరిని అనవచ్చును? మూర్ఖుడెవరు? కామం అంటే ఏమిటి? ఏది మత్సరం అని అడిగాడు. యుధిష్ఠిరుడు, ధర్మజ్ఞుని పండితునిగా తెలుసుకోవాలి. మూర్ఖుడు నాస్తికుడని చెప్పబడతాడు. నాస్తికుడే మూర్ఖుడు. జనన మరణ రూపమైన సంసారానికి కారణమైన వాసనయే కామం, హృదయతాపమే మత్సరం అని చెప్పాడు. యక్షుడు, ఏది అహంకారం? దంభం అని దేనిని అంటారు? పరమదైవం ఏది? పైశూన్యం అంటే ఏమిటి అని అడిగాడు. యుధిష్ఠిరుడు, గొప్ప అజ్ఞానమే అహంకారం. తన్ను తాను అసత్యంగా గొప్ప ధర్మాత్ముడని ప్రసిద్ధి కల్పించుకోవడమే దంభం. దానం యొక్క ఫలమే దైవం అని చెప్పబడుతుంది. ఇతరుల యొక్క దోషాలు ఎంచడమే పైశూన్యం అనగా చాడీలు చెప్పడం అని చెప్పాడు. యక్షుడు, ధర్మార్థకామాలు పరస్పర విరోధాలు. ఈ నిత్య విరుద్ధాలు అయిన వానిని ఒకే చోట ఎలా కూర్చగలుగుతాం అని అడిగాడు. యుధిష్ఠిరుడు, ధర్మం భార్య పరస్పర వశవర్తులైతే ధర్మార్థకామాలు మూడింటికి సంయోగం కలుగుతుంది అని చెప్పాడు. యక్షుడు, భర్తశ్రేష్ఠ, అక్షయ నరకం ఏ మానవునికి ప్రాప్తిస్తుంది?
అని అడిగాడు. యుధిష్ఠిరుడు బిచ్చమెత్తుకునే ఏ దరిద్ర బ్రాహ్మణునైనా స్వయంగా పిలిచి తరువాత అతనికి ఇవ్వనివాడు అక్షయ నరకాన్ని పొందుతాడు. వేదములు, ధర్మశాస్త్రాలు, బ్రాహ్మణులు, దేవతలు, పితృధర్మాలు వీనిలో మిథ్యాబుద్ధి కలవాడు అక్షయ నరకాన్ని పొందుతాడు. తన వద్ద ధనాన్ని ఉంచుకొని కూడా లోభంతో దానం చేయకుండా, అనుభవించకుండా, పైగా వెనక నుండి నా దగ్గర ఏమీ లేదు అనేవాడు అక్షయ నరకాన్ని పొందుతాడు అని చెప్పాడు. యక్షుడు, రాజా, కులం, ఆచారం, స్వాధ్యాయం, శాస్త్రశ్రవణం వీనిలో దేనివలన బ్రాహ్మణత్వం సిద్ధిస్తుంది? ఆలోచించి చెప్పు అని అడిగాడు. యుధిష్ఠిరుడు, ప్రియయక్షుడా విను, కులం, స్వాధ్యాయం, శాస్త్రశ్రవణం వీనిలో ఏదీ బ్రాహ్మణత్వం సిద్ధించడానికి కారణం కాదు. నిస్సందేహంగా ఆచారమే బ్రాహ్మణత్వ సిద్ధికి కారణం. కాబట్టి ప్రయత్నపూర్వకంగా సదాచారాన్ని రక్షించుకోవాలి. బ్రాహ్మణునికి దీనిపై విశేషంగా దృష్టి పెట్టవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఎవని సదాచారాలు అక్షుణ్ణంగా అనభ్యస్తంగా ఉంటాయో అతని బ్రాహ్మణత్వం కల్పితమే. ఎవరి ఆచారం నష్టమవుతుందో అతడు స్వయంగానే నాశనం అవుతాడు. చదివేవాడు, చదివించేవాడు, శాస్త్రచర్చ చేసేవాడు వీరందరూ వ్యసనులు, మూర్ఖులు మాత్రమే. తన కర్తవ్యాన్ని పాటించేవాడు మాత్రమే పండితుడు. 4 వేదాలు చదివిన దుష్టమైన ఆచరణ కలవాడైతే అతడు ఏ విధంగానూ శూద్రుని కంటే ఎక్కువవాడు కాడు. నిజానికి అగ్నిహోత్ర తత్పరుడు, జితేంద్రియుడు అయినవాడు మాత్రమే బ్రాహ్మణుడు అనిపించుకుంటాడు అని చెప్పాడు. యక్షుడు, ఇది చెప్పు, మధురంగా మాట్లాడేవానికి ఏమి లభిస్తుంది? ఆలోచించి పనులు చేసేవాడు ఏమి పొందగలుగుతాడు? ఎక్కువ మంది మిత్రులను సంపాదించిన వానికి ఏమి లాభం చేకూరుతుంది? ధర్మనిష్ఠుడైన వానికి ఏమి లభిస్తుంది అని అడిగాడు. యుధిష్ఠిరుడు, మధురంగా మాట్లాడేవాడు అందరికీ ఇష్టుడు అవుతాడు. ఆలోచించి చేసేవానికి అధికతరమైన సాఫల్యం లభిస్తుంది. ఎక్కువ మిత్రులు కలవాడు సుఖంగా జీవిస్తాడు. ధర్మనిష్ఠుడు సద్గతిని పొందుతాడు అని చెప్పాడు. యక్షుడు, సుఖి ఎవరు? ఆశ్చర్యం ఏమిటి? మార్గం ఏమిటి? వార్త ఏమిటి? ఈ 4 ప్రశ్నలకు సమాధానం చెప్పు అని అడిగాడు. యుధిష్ఠిరుడు, రుణం లేనివాడు, పరదేశంలో లేనివాడు, రోజులో 5వ వంతు గాని 6వ వంతు గాని సమయం ఇంటిలోనే ఉంటూ కావాలంటే ఏదో ఏ కూరో నారో వండుకుని తినేవాడు మాత్రమే సుఖి అవుతాడు. ప్రతిదినం ప్రాణులు యముని ఇంటికి వెళ్తూనే ఉంటారు. కానీ మిగిలిన వారు తాము ఎల్లప్పుడూ జీవించాలనే కోరుకుంటారు. ఇంతకు మించిన ఆశ్చర్యం వేరొకటి ఏమి ఉంది? తర్కానికి ఎక్కడా ఉనికి లేదు. శృతులు భిన్న భిన్నంగా ఉన్నాయి. పలుకులు ప్రమాణంగా విశ్వసించదగిన ఒకే ఋషి లేడు. ధర్మతత్వం గుహలలో నిక్షిప్తమై పోయింది. అంటే చాలా గూఢంగా ఉందని తాత్పర్యం. కాబట్టి మహాపురుషులు నడిచేదే మార్గం. ఈ మహామోహ రూపమైన పెద్ద బాణలిలో కాలమనే భగవానుడు సమస్త ప్రాణులను మాసాలు, ఋతువులు అనే గరిటతో పైకి కిందికి తిప్పుతూ సూర్యరూపమైన అగ్ని రాత్రింబవళ్ళు అనే ఇంధనాల ద్వారా వేపుతూ ఉంటాడు. ఇదే వార్త అని చెప్పాడు.
యక్షుడు, నీవు నా ప్రశ్నలన్నింటికీ సరిగ్గా సమాధానాలు ఇచ్చావు. ఇప్పుడు పురుషుడంటే ఎవడో కూడా వ్యాఖ్యానించి చెప్పు. అంతేకాదు, అందరికంటే గొప్ప ధనికుడెవరు, ఇది కూడా చెప్పు అని అడిగాడు. యుధిష్ఠిరుడు, ఎవని పుణ్యకర్మల యొక్క కీర్తికి సంబంధించిన ధ్వనులు స్వర్గాన్ని భూమిని ఎంతవరకు తాకుతాయో అంతవరకు అతడు పురుషుడే. ఎవరి దృష్టికి ప్రియం అప్రియం, సుఖం దుఃఖం, భూతం భవిష్యత్తు ఈ జంటలు సమానమో అతడే అందరికంటే ధనవంతుడు అని చెప్పాడు. యక్షుడు, రాజా, అందరికంటే ధనవంతుడైన వానిని గూర్చి నీవు సరిగ్గా వ్యాఖ్యానించి చెప్పావు. అందుకని నీ తమ్ముళ్లలో ఒకరిని నీవు కోరుకో, అతడు జీవిస్తాడు అని చెప్పాడు. యుధిష్ఠిరుడు, యక్షుడా, శ్యామవర్ణం కలవాడు, అరుణనయనుడు, సువిశాల సాలవృక్షంలా ఎత్తైనవాడు, వెడల్పైన రొమ్ము కలవాడు, మహాబాహువు అయిన నకులుడు, అతడే జీవించాలి అని అడిగాడు. యక్షుడు, రాజా, 10,000 ఏనుగుల బలం కల భీముని విడిచి నీవు నకులుని ఎందుకు బ్రతికించాలని కోరుకుంటున్నావు? అలాగే ఎవరి బాహుబలం మీద పాండవులందరికీ సంపూర్ణ విశ్వాసం ఉందో ఆ అర్జునుని కూడా విడిచిపెట్టి నీకు నకుల్ని బ్రతికించాలనే కోరిక ఎందుకు కలిగింది అని అడిగాడు. యుధిష్ఠిరుడు, ధర్మాన్ని నాశనం చేస్తే ఆ నష్టమైన ధర్మం కర్తను కూడా నాశనం చేస్తుంది. దానిని రక్షిస్తే అదే కర్తను కూడా రక్షిస్తుంది. అందుకనే నేను ధర్మాన్ని విడిచిపెట్టను. ఎందుకంటే నష్టమైన ధర్మమే నన్ను నాశనం చేయకూడదని. వస్తుతః అందరి పట్ల సమాన భావం ఉండడం పరమధర్మమని నా ఉద్దేశ్యం. లోకులు నన్ను ధర్మాత్ముడనే అనుకుంటారు. నా తండ్రికి కుంతి, మాద్రి ఇద్దరు భార్యలుండేవారు. వారిద్దరూ పుత్రులు కలిగి ఉండాలని నా ఆలోచన. నాకు కుంతి ఎలాంటిదో మాద్రి కూడా అలాంటిదే. వారిద్దరిలో ఏమీ తేడా లేదు. నేను ఇద్దరు తల్లుల పట్ల సమాన భావమే ఉండాలని కోరుకుంటాను. కాబట్టి నకులుడే జీవించాలి అని చెప్పాడు. యక్షుడు, భరతశ్రేష్ఠ, నీవు అర్ధకామాలతో కూడా సమానత్వాన్ని విశేషంగా ఆదరించావు. కాబట్టి నీ తమ్ముళ్ళందరూ బ్రతుకుతారు అని చెప్పాడు. వైశంపాయనుడు చెప్తున్నాడు, రాజా, అప్పుడు యక్షుడు చెప్పగానే పాండవులందరూ లేచారు. ఒక్క క్షణంలో వారి ఆకలి దప్పులన్నీ తీరిపోయాయి. యుధిష్ఠిరుడు, దేవా, మీరు ఏ దేవశ్రేష్ఠులు? మీరు యక్షులే అని నాకు అనిపించడం లేదు. మీరు వసువులలో గాని, రుద్రుల్లో గాని, మరుతులలో గాని ఒకరు కారు కదా? లేదా స్వయంగా దేవేంద్రులా? నా ఈ తమ్ముళ్ళైతే వందలు వేలు వేర్లతో యుద్ధాలు చేసేవారు. వీరందరినీ యుద్ధభూమిలో పడగొట్టగలిగిన యోధుని నేను చూడనే లేదు. ఇప్పుడే బ్రతికినప్పటికీ కూడా వీరి ఇంద్రియాలన్నీ సుఖంగా నిద్రపోయి లేచిన వారికి వల్లే ఆరోగ్యంగా కనపడుతున్నాయి. కనుక మీరు మాకు ఎవరైనా స్నేహితులా లేక తండ్రియా అని అడిగాడు. యక్షుడు, భరతశ్రేష్ఠ, నేను నీ తండ్రి ధర్మరాజును. నిన్ను చూడడం కోసమే ఇక్కడికి వచ్చాను. కీర్తి, సత్యం, దమం, శౌచం, మృదుత్వం, లజ్జ, అచంచలత్వం, దానం, తపస్సు, బ్రహ్మచర్యం ఇవన్నీ నాకు శరీరం. అలాగే అహింస, సమత్వం, శాంతి, తపస్సు, శౌచం, నిర్మత్సరం ఇవి నా మార్గాలను తెలుసుకో. నీవు నాకు ఎప్పుడూ ఇష్టుడవే. శమం, దమం, ఉపరతి, తితిక్ష, సమాధానం ఈ 5 సాధనాల పట్ల నీకు ప్రీతి ఉంది. ఇది చాలా సంతోషించదగిన విషయం. ఆకలి దప్పులు, శోకమోహాలు, జరామృత్యువులు ఈ 6 దోషాలను నీవు జయించావు. ఇందులో మొదటి 2 దోషాలు ఆరంభం నుండి ఉంటాయి. మధ్యలోని 2 యవ్వనం వచ్చాక కలుగుతాయి. చివరి 2 అంతిమ సమయంలో వస్తాయి. నీకు శుభం కలుగుతుంది. నేను ధర్ముడను. నీ వ్యవహారం తెలుసుకోవాలనే కోరికతోనే ఇక్కడికి వచ్చాను. అనఘుడా, నీ సమదృష్టికి నేను సంతోషించాను. అభీష్టవరం కోరుకో. నా భక్తుడు ఎన్నటికీ దుర్గతి పొందడు అని అన్నాడు. యుధిష్ఠిరుడు, దేవా, బ్రాహ్మణుని అరణిని రాపిడి కట్టతో పాటు మృగం తీసుకుని పారిపోయింది. అతనికి అగ్నిహోత్ర లోపం కలగకూడదు. ఇదే నేను కోరుకునే మొదటి వరం అన్నాడు. యక్షుడు, రాజా, ఆ బ్రాహ్మణుని అరణి సహితమైన మంధన కాష్టాన్ని మిమ్మల్ని పరీక్షించడానికి నేను మృగరూపం ధరించి తీసుకుని పరిగెత్తాను. అది నేను మీకు ఇస్తాను. నీవు ఇంకొక వరం ఏదైనా కోరుకో అన్నాడు. యుధిష్ఠిరుడు, మేము 12 ఏళ్లు అరణ్యాల్లో ఉన్నాము. ఇప్పుడు 13వ సంవత్సరం రాబోతోంది. కాబట్టి మమ్మల్ని ఎవరూ గుర్తించకుండా ఉండే వరం ఇవ్వండి అని అడిగాడు. ఇది విని ధర్మరాజు, నేను నీకు ఈ వరం ఇస్తున్నాను. నీవు భూమిపై ఈ రూపంలోనే తిరిగినా ఎవరూ నిన్ను గుర్తించలేరు. మీరు ఏ ఏ రూపాలు కోరుకుంటారో ఆయా రూపాలు ధరించగలుగుతారు. ఇదిగాక ఇంకొక మూడవ వరం కూడా కోరుకో. రాజా, నీవు నా పుత్రుడివి. విదురుడు కూడా నా అంశతోనే జన్మించాడు. కాబట్టి నా దృష్టిలో మీ ఇద్దరు సమానులే అని అన్నాడు. యుధిష్ఠిరుడు, దేవా, మీరు సనాతులైన దేవాధిదేవులు. నేడు సాక్షాత్తుగా మీ దర్శనమైంది. ఇక నాకు దుర్లభమేముంది? అయినా మీరు నాకు ఇవ్వబోయే వరాన్ని తలదాల్చి కన్నులకు అద్దుకుంటాను. నేను లోభమోహాలను, క్రోధాన్ని జయించగలగాలి. నా మనస్సు ఎప్పుడూ దానం, తపస్సు, సత్యం వీనిలో ప్రవృత్తమై ఉండాలి. నాకు ఇటువంటి వరం ఇవ్వండి అని అడిగాడు. ధర్మరాజు, పాండుపుత్ర, ఈ గుణాలు నీకు మొదటి నుండి స్వతహాగానే ఉన్నాయి. ఇక ముందు కూడా నీవు కోరినట్లుగా నీలో ఈ ధర్మాలన్నీ ఉంటాయి అని దీవించాడు. వైశంపాయనుడు చెప్తున్నాడు. ఇలా చెప్పి ధర్ముడు అంతర్ధానమయ్యాడు. పాండవులందరూ కలిసి ఆశ్రమానికి తిరిగి వచ్చారు. అక్కడికి వచ్చి వారు ఆ బ్రాహ్మణునికి అతని అరణిని ఇచ్చారు. శ్రేష్టమైన ఈ ఆఖ్యానాన్ని బుద్ధిలో నిలుపుకున్న వారి యొక్క మనసు అధర్మంలో, స్నేహితులకు ద్రోహం చేయడంలో, ఇతరుల ధనాన్ని హరించడంలో, పరస్త్రీ గమనంలో, కృపణత్వంలో ఎన్నడూ ప్రవర్తించదు.
వైశంపాయనుడు చెప్తున్నాడు. రాజా, ధర్మరాజు ఆజ్ఞ పొంది సత్యపరాక్రములైన పాండవులు అజ్ఞాతంగా ఉండడానికి 13వ సంవత్సరంలో గుప్తరూపంలో ఉన్నారు. వారందరూ నియమాలను వ్రతాలను పాటించేవారు. వారు ఒకనాడు తమకిష్టులైన వనవాసులైన తాపసులతో పాటు కూర్చున్నారు. ఆ సమయంలో అజ్ఞాతవాసం కోసం అనుమతి కోరుతూ వారు చేతులు జోడించి, మునివరులారా, మేము 12 ఏళ్ల పాటు రకరకాల బాధలు సహిస్తూ అడవులలో నివసించాము. ఇక మాకు ఇప్పుడు అజ్ఞాతవాసం చేయవలసిన 13వ సంవత్సరం మిగిలింది. మేము రహస్యంగా ఉండాలి. దానికోసం మీరు మాకు దయచేసి అనుమతినివ్వండి. దురాత్ములైన దుర్యోధన కర్ణశకునులు మా వెనుక గూఢచారులను ఉంచారు. పైగా నగరవాసులకు స్వజనానికి మాకు ఎవరైనా ఆశ్రయమిస్తే వారితో కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరిక చేశారు. కాబట్టి మేము ఏదైనా ఇంకొక రాజ్యానికి వెళ్ళాలి. కాబట్టి మీరు సంతోషంగా ఇంకొక చోటికి వెళ్ళడానికి అనుమతించండి అని ప్రార్థించారు. అప్పుడు వేదవేత్తలైన మునులు, యతులు అందరూ వారిని ఆశీర్వదించారు. తిరిగి కలుసుకుంటామనే ఆశతో వారు తమ తమ ఆశ్రమాలకు వెళ్లిపోయారు. ధౌమ్యునితో పాటు నిలిచిన పంచపాండవులు ద్రౌపదితో కలిసి అక్కడి నుండి బయలుదేరారు. ఒక కోసెడు దూరం వచ్చి మరుసటి రోజు నుండి అజ్ఞాతవాసం ప్రారంభించడానికి తమలో తాము సంప్రదించుకోవడానికి కూర్చున్నారు. పరమేశ్వర అనుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.